Telugu cinema ఆడటం ఆడకపోవటం అనేది రివ్యూలు డిసైడ్ చేస్తున్నారు సార్. చాలామంది ఫస్ట్ షో సినిమా చూసేసి వాళ్ళ అభిప్రాయం ప్రకారం సినిమా రివ్యూ చెప్పడం వల్ల అది సినిమాకి చాలా లాస్ జరుగుతుందని నిర్మాతలు, ఆర్టిస్టులు అభిప్రాయపడుతున్నారు సార్. మీరు ఒక సీనియర్ ప్రొడ్యూసర్గా మీ అభిప్రాయం ఏంటి సార్ దీనిపైన?
ఫస్ట్ మీరు సినిమాకి బిఫోర్ థింగ్ ప్రీమియర్ షో ఎందుకు వేస్తున్నారు? మిమ్మల్ని ఎవరేమన్నారు? రివ్యూ ఎందుకు రాయించుకుంటున్నారు వేసుకొని? మీరు వేయొద్దు, మిమ్మల్ని ఏమని అడగట్లేదు కదా. మీరు బిఫోర్ డేస్ షో వేసి వాళ్ళకి మాకు ఫేవర్గా రాయండి అని చెప్పి మీరు కొంత అలవాటు చేసింది మీరు కాదా? దాన్ని సినిమా బ్యాడ్గా రాయండి అని ఇంకొక నిర్మాత దాన్ని రాసి చేయించింది మీరు కాదా? అంటే నేను ఎందుకు అడుగుతున్నానంటే మీలో మీకు కరెక్ట్గా సెట్ కాక పెంచి పోషించింది మీరే. సితారా నాగవంశీ గారు చెప్తున్నారు, బాగుంది. మీరు బిఫోర్ దాన్ని రేటింగ్ని 3 to 5, 5 పెంచమని ఇష్టం వచ్చినట్టు రాయించుకుంది మీరు. కొన్ని కొన్ని సాఫ్ట్వేర్ కంపెనీలు, కొన్ని కార్పొరేట్ కంపెనీలు మోసం చేయడానికి చేసింది కొంతమంది కాదా, నిర్మాతలు కాదా? కొంతమంది నిర్మాతలు మళ్ళీ అదే రివ్యూస్ వాళ్ళు మీ డబ్బులు ఇవ్వకపోతే వాళ్ళే రివర్స్ అవుతున్నారు. డబ్బులు మీరు ఇవ్వకపోతే రివర్స్ అవుతున్నారు. ఇస్తే ఒకలాగా రాస్తారు, ఇవ్వకపోతే ఒకలాగా రాస్తారు. మీకు అదే రివ్యూస్ సూపర్ డూపర్ హిట్ అని మొత్తం టోటల్గా చెప్పాలంటే మీరు మొత్తం కోట్లు గుమ్మరించాలి.
Okay
reviews వల్ల ఆడట్లేదు, రివ్యూస్ వల్ల ఆగిపోతుంది అనేది తప్పు.
okay sir.
Cinema బాగుంటే super duper hit. Devara cinema Nagavamsi గారు చేశారు కదా, మరి అదే రివ్యూస్ అంత బ్యాడ్గా వచ్చాయి కదా, ఎందుకు ఆడింది?
Okay
mad cinema before మ్యాడ్కి ఈ మ్యాడ్కి యావరేజ్ ఉంది, అది కరెక్టే కదా. దానికి ఛాలెంజ్ ఎందుకు చేయడు? ఛాలెంజ్ ఎందుకు చేయడు? బిఫోర్ సినిమా ఈ సినిమాకి తేడా ఉంది, ఆ సినిమా సూపర్ డూపర్ హిట్, దాన్ని చూసుకొని ఈ సినిమా చూస్తే కంపేరింగ్ is లో లో అని రాశారు.
okay
కలెక్షన్ కూడా అలాగే వచ్చింది హాలిడేస్ అప్పుడు కలెక్షన్. మరి ఆ సినిమా కూడా 75,000 రూపాయలు, 75 రూపాయలు టికెట్ పెట్టేసి లాగేద్దాం చూసారే, లాగేసరే, మరి జనాలు దాని మీద రిజెక్ట్ చేసుకున్నారు.
okay
కనుక ఇవన్నీ నేను ఎందుకు చెప్తున్నానంటే నాగవంశీ గారైనా ఇంకో నిర్మాతని పెంచింది మనం, పోషించింది మనం. సినిమాని సినిమాలాగా తీసి, ప్రీమియర్ షోలు ఆపండి, బిఫోర్ డే ప్రెస్ షోలు ఆపండి. బిఫోర్ డే ప్రీమియర్ షోలు వేస్తే సెల్ ఫోన్ not allowed అని పెట్టండి, Before benefits cell phone not allowed అని పెట్టండి.
అప్పుడు మా సినిమా రివ్యూ బయటికి వెళ్తుంది. ఇప్పుడు ఐబొమ్మాయిలో వస్తుంది మంచి ప్రింట్ అంటారు, ఐబొమ్మాయిని ఎందుకు పట్టుకోలేకపోతున్నారు? ప్రపంచం సినిమా రిలీజ్ చేస్తామని చెప్తున్నారు, ప్రపంచంలో మాకు సంబంధాలు ఉన్నాయంటున్నారు. ట్రంప్ గారి దగ్గర నుంచి మాకు బిల్ క్లింటన్ దాకా సంబంధాలు ఉన్నాయంటున్నారు. ఇటు నరేంద్ర మోడీ గారి దగ్గర నుంచి మాకు మొత్తం టోటల్ చంద్రబాబు నాయుడు గారి దగ్గర సంబంధాలు ఉన్నాయంటున్నారు. మరి మీరు ఎందుకు సినిమా పైరసీని మొత్తం ఐబొమ్మ కానీ మూవీ రీల్స్ కానీ కొన్ని కొన్ని వాటిల్లో తెల్లవారు 8:30కి వస్తుంటే ఆపలేకపోతున్నారు? మేము చాలా చక్కగా ఒక్క కంటెంట్ ఒక్క ఆడుంది, నీ కంటెంట్ ఎక్కడున్నాను అసలు? మా చిన్నప్పటి నుంచి కంటెంట్లు అన్నీ కూడా దొంగ కంటెంట్ టీఆర్ నుంచో ఇంకొకాడో ఇంకొకాడో వెళ్ళేవి. దాన్ని అరికట్టడం అనేది ఎవరి వల్ల జరగదు. కానీ టెలికాస్ట్ అవుతున్న ఆ బ్యానర్ అయితే అడ్రస్ ఉంటుంది, దానికంటూ వ్యక్తులు ఉంటారు, ఆ వ్యక్తులకంటూ ప్రపంచంలో మనం సపోర్ట్ చేయడానికి ఉంటారు, మన విదేశీ శాఖ మంత్రి ఉంటాడు. మరి మీరెందుకు దాన్ని ఆపలేకపోతున్నారు అంటే ప్రొడ్యూసర్ కౌన్సిల్ మీకు అక్కర్లేదు, ఛాంబర్ మీకు అక్కర్లేదు, మేమే గొప్ప, మేమే నాయకులు. I'm call to me Revanth Reddy garu, I'm call me Chandrababu Naidu garu, I'm call me Narendra Modi garu, I'm call me Trump garu. అంటే డైరెక్ట్గా యాక్సెస్లు ఉంటాయి మీకు. అంటే సంస్థలు అవసరం లేదు. అలాంటప్పుడు మీరు డైరెక్ట్ యాక్సెస్ వెళ్ళిపోయి మీరు అన్నీ మీరే చేసుకుంటున్నాడు, ఇంకెందుకు ఇంకా సంస్థలు గౌరవించండి. దాదాపు 100 సంవత్సరాలు 80 సంవత్సరాల చరిత్రలు ఉన్నాయి ఈ సంస్థలకి. సంస్థలకు 130 సంవత్సరాల చరిత్రలు ఉన్నాయి ఈ సంస్థలకి. ఆ సంస్థలకు గౌరవించండి, సంస్థలు కూర్చోబెట్టండి, మీటింగ్ పెట్టండి, అందరూ రండి, మొత్తం టోటల్గా federation of India, pan India, మొత్తం టోటల్ పాన్ ఇండియా అందరం కలిపి వెళ్దాం మోడీ గారి దగ్గరికి రండి. వెళ్ళి మోడీ గారి దగ్గరికి విదేశాఖ మంత్రికి వెళ్దాం, వెళ్ళి అక్కడి నుంచి ట్రంప్ గారికి లెటర్ రాయిద్దాం. మళ్ళీ మీకు ఎక్కడి నుంచి వస్తుందో, ఏ దేశం నుంచి వస్తుందో ఆ దేశ ప్రధానమంత్రికి లెటర్ రాయిద్దాం, ఆ దేశ విదేశాఖ మంత్రికి లెటర్ రాయిద్దాం. మన అన్ని దగ్గర మనకి మన రాయబార కార్యాలయాలు ఉన్నాయి, ఎందుకు మనం పట్టుకోలేము అని అడుగుతున్నా. మన సినిమా ఉగాండాలో ఆడుతుంది, మన సినిమా సౌత్ ఆఫ్రికాలో ఆడుతుంది, అమెరికాలో ఆడుతుంది, లండన్లో ఆడుతుంది. కానీ అక్కడి నుంచి వచ్చి దొంగ ప్రింట్ పట్టుకోలేమా? మాట్లాడేటప్పుడు ప్లానింగ్ ప్రకారం కష్టపడేవాడికి మీరు పని ఇవ్వరు, అడ్డదారిలో వచ్చేవాడికి ఒక సీట్ ఇస్తారు. కష్టపడి పనిచేసి ఆలోచన ఉన్నవాడికి ఎవరికి సీట్ ఇవ్వరు, ఎఫ్డిసి ఇవ్వరు, పనిచేసేవాడికి ఏది ఇవ్వరు. పని లేని వాడికి రికమెండేషన్ చేస్తూ దీంట్లోని రాజకీయాలే, రాజకీయ ఎత్తుగడలే. మరి అలాంటప్పుడు మీకు ఎలాగ, మీకు మొత్తం టోటల్గా పని కావాలంటే ఎక్కడి నుంచి వస్తుంది? అభివృద్ధి కావాలంటే ఎక్కడి నుంచి వస్తుంది? అవకాశం కావాలంటే పని చేసేవాడు ఉండాలి.
రేవంత్ రెడ్డి గారు ఒక్కరే చేయలేరు, చంద్రబాబు నాయుడు గారు ఒక్కరే చేయలేరు, సైన్యం కూడా ఉండాలి. రేవంత్ రెడ్డి గారి సైన్యం కూడా ఉండాలి. నరేంద్ర మోడీ గారు ఒక్కరు చేయట్లేదు. అక్కడ ఒక సైన్యం ఉంది. నరేంద్ర మోడీ గారు 30 రాష్ట్రాలు చేరువలో ఉన్నాడు అంటే సైన్యం ఉంది. ఒక అమిత్ షా, ఒక నితిన్ గడ్కరీ, ఒక జేపీ నడ్డా గారు, ఒక కిషన్ రెడ్డి గారు, ఒక సునీల్ బన్సల్, ఎంతో మంది ఇలాంటివి కనబడిన వాళ్ళందరూ కలిపి ఒక సైన్యంగా ఏర్పడి ఆయన్ని నడిపిస్తూ ఉన్నారు. నరేంద్ర మోడీ గారిని, బీజేపీ పార్టీని నడిపిస్తున్నారు. వాళ్ళను చూసేనా మనం బుద్ధి తెచ్చుకోవాలి, వాళ్ళను చూసేనా మనం మార్పులు రావాలి. మంచేపు మీడియా గారికి వచ్చి మేము ఇది పట్టాం అది వద్దు. అసలైన వాడిని ఎందుకు పట్టుకోలేకపోతున్నాం? గంజాయి చేసేవాడు కాదు, గంజాయి పండించేవాడిని మనం మొక్కతో నరికేస్తే గంజాయి పోతుంది. గంజాయి 100 గ్రాములు పట్టుకొని మనం టీవీ ముందు అరెస్ట్ చేసాం అంటే ఎలా? డ్రగ్స్ అనేది ఒక 100 గ్రాములు దొరికింది కాదు, అసలు సప్లయర్ ఎవడు, ఆడు ఎక్కడ మూలం అని పట్టుకుంటే అవుతుంది. ఈ సినిమాలకు మాఫియా లేదే, ఆ సినిమాలకు ఏ దేశంగా ఆ దేశం కాదు ఉండొచ్చు, కానీ ఆ దేశంలో కూడా మనకు రాయబారి కార్యాలయం ఉంది, ఆ దేశంలో కూడా మన సపోర్ట్ ఉన్నారు. అది తెలుసుకోమన్నా, దాన్ని ఆపమంటున్నా. అది మీ వల్ల మీ వల్ల మీ వల్ల అవదు. మొత్తం అంటే మన సంస్థలు ఉంటాయి, అసోసియేషన్లు ఉంటాయి. అసోసియేషన్ ద్వారా ప్రధానమంత్రి గారి దగ్గరికి వెళ్ళి అపాయింట్మెంట్ తీసుకొని, అక్కడి నుంచి విదేశీ శాఖ మంత్రి గారి దగ్గరికి వెళ్ళి అక్కడ తీసుకొని మన ఎంబసీ ఎక్కడ పట్టుకున్నామో, ఎక్కడ ఉన్నామో, మన దగ్గర ఎక్విప్మెంట్స్ ఉన్నాయి, ఎక్కడ ఉందో ఆ అడ్రస్లు ఎక్కడున్నాయో తీసుకొని అక్కడ మన రాయబారి కార్యాలయానికి రాసి అక్కడి నుంచి ఎలా పట్టుకోవాలో, ఏం చెయ్యాలో, మనం ఎక్కడి నుంచి ఎలా పంపించాలో, ఎక్కడి నుంచి పాస్పోర్ట్ ఎలా చేయాలో. ఖర్చు పెట్టండి 50 లక్షల కోట్ల రూపాయలు, సంవత్సరానికి వందల కోట్లు నష్టపోతున్నప్పుడు అవన్నీ చేసి అక్కడి నుంచి ఎలా అరెస్ట్ చేయాలో, ఏ విధంగా చేయాలో, అవన్నీ లీగల్ ప్రాసెస్ ఏంటో అది చేయగలిగితే మనం అరికట్టగలుగుతాం. ఒక వెబ్సైట్ తప్పు రాశారు, ఒక ఫీడ్ తప్పు రాశారు, సినిమా ఫ్లాప్ అన్నారు అంటే ఎవరి ఇష్టం వాళ్ళది. నా అభిప్రాయం ఫ్లాప్ అంట, మీ అభిప్రాయం హిట్ అంటారు, మీ అభిప్రాయం యావరేజ్ అంటారు. నిర్ణయం సినిమా చూసే ప్రజలు తప్ప ఎవరిష్టం అభిప్రాయాలు వాళ్ళు చెప్తారు. వాళ్ళ అభిప్రాయాలు వ్యక్తిగత అభిప్రాయాలు. నా అభిప్రాయం ఉందండి, సూపర్ డూపర్ హిట్ అంటే చూసేస్తారు జనాలు. సూపర్ డూపర్ హిట్ అయిన సినిమాలు ఎన్నో ప్లాప్లే కూర్చున్నాయి. మీరు డబ్బులు ఇచ్చి రివ్యూ రాయించే సినిమాలు ఎన్నో ప్లాప్లే కూర్చున్నాయి. ఈ వాస్తవాలు కావా? నిజం చెప్తుంది అంటే బుర్ర పగిలిపోద్ది అండి. అందుకే నిజం చెప్పరు మా సినిమా వాళ్ళు, అన్ని అబద్ధాలే చెప్తాను, ఒట్టు పెట్టుకుంటారు. అది ఏ రోజు నిజం చెప్తారా?
కనుక నేను ఎదుగా అంటున్నాను, మనం దయచేసి నిజాలు మాట్లాడదాం, నిజాలు మాట్లాడుకుంటే బాగుంటుంది తప్ప వంశీ గారు ఆవేశంలో మీరు మాట్లాడడం, ఆవేశంలో మీరు యారగంటగా ఎవరో ఒకరు తిట్టేయడం it's not correct. మీరు దాని పని ఎలా చేయాలనేది ఆలోచించండి, పని చేయడానికి ప్రయత్నం చేయండి, పని చేయడానికి ముందు చేయడానికి ప్రయత్నం చేయండి. మీ వెనకాల అందరూ ఇచ్చి స్వాగతిస్తారు తప్ప మమ్మల్ని పలానా దగ్గర ఉంది, పలానా దగ్గర ఉంది, పలానా ప్రింట్ వెళ్తుంది, ప్రింట్ వెళ్తూనే ఉంటుంది, అక్కడ మొత్తం టోటల్గా మిస్ అవుతూనే ఉంటాయి. మన ఎంప్లాయీస్లో కొన్ని వేల మంది ఉంటారు ఎన్నో దాంట్లో అన్ని సంస్థల్లో. ఆ సంస్థలో ఎక్కడో ఒక మిస్గైడ్ జరుగుతుంది, జరగదు అన్నమాట అవాస్తవం. కనుక 8:30 గారి ప్రతి ప్రింట్ 8:30కి వస్తుందంటే ఏ దాంట్లో లింక్ ఉందో మీరు పట్టుకోగలుగుతారా? మీ డైరెక్షన్ డిపార్ట్మెంటా, మీ ప్రొడక్షన్ డిపార్ట్మెంటా, మీ అసిస్టెంట్ ఎవరున్నారు మీ టోటల్గా డిఏనా, మీ డబ్బింగా, మీ రీ రికార్డింగా, మీ క్యూబా, యుఎఫ్ఓనా, ఏఎంఎఫా? సో మెనీ సంస్థలు ఉన్నాయి. ఇంకా నేను కొన్ని చెప్పాను. ఆ సంస్థల్లో ఎంప్లాయీస్ ఎవరైనా తప్పు చేస్తే అది తప్పు మనం చెప్పగలగాలి, చూపించగలగాలి. ప్రూఫ్స్తో చూపిస్తే వాళ్ళని పట్టుకోగలిగితే ఇంకోటి భయం వస్తుంది. మరి ఆ భయం రావడానికి అందరూ సినిమా వాళ్ళే. ఇప్పుడు నేను చెప్పిన అందరూ సినిమా వాళ్ళే, సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన వాళ్ళే కదా. మరి అవన్నీ చూసుకోకుండా ఎవరినో ఒక ఆయన్ని పాప మా మూర్తి గారిని తిడితే ఏమొస్తుంది, గ్రేట్ ఆంధ్ర మూర్తి గారిని తిడితే ఏమొస్తుంది? ఆయన ఆయన ప్రకారం ఆయన రాస్తాడు, నిజం నిజం రాస్తాడు, తిట్లు కాస్తాడు, నిజం రాస్తాడు, తిట్లు కాస్తాడు, అంతే, ఇంకేముండదు.
అంతే. ఓకే.
కనుక ఆయన తిట్టడం వల్ల మీకు 10 టికెట్లు పెరిగాయా? ఆయన పొగడడం వల్ల మీకు 10 టికెట్లు తగ్గాయా? ఏమీ లేదు. మూడో రోజు మేడ పడిపోయింది, మూడో రోజులు కలెక్షన్ బాగుంది. మరి ఎందుకు 1 వీక్ తర్వాత రెండో వారం ఎందుకు ఆడలేదు? రెండో వారం ఎక్కడైనా 20 టికెట్లు 30 టికెట్ల కంటే ఎక్కువ తెగాయా? ఇది నిజం మాట్లాడుకుందాం, అబద్ధాలు. Before thing is ready, challenge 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 అన్నాడు కదా, నేను ఆయన ఛాలెంజ్ చేస్తున్నా. రెండో వారం ఎక్కడ ఎన్ని టికెట్లు దిగా ఎంత షేర్ వచ్చిందో ఆయన బహిరంగం చేయమనండి. సూపర్ డూపర్ హిట్ కదా. పెద్ద సినిమా కూడా రెండో వారం ఆడట్లేదు, అది మనం తెలుసుకోగలగాలి, నిజం ఒప్పుకోగలగాలి. దానివల్ల మంద తప్పు, వేరే వాళ్ళ తప్పు కాదు. ఒకప్పుడు థియేటర్లు మొత్తం టోటల్గా 2500 థియేటర్లు ఉండేవి. 2500 థియేటర్లో మనం ఫస్ట్ రిలీజ్ 100 ప్రింట్లు మాత్రమే చేసేవారు పెద్ద సినిమా, చిన్న సినిమా 10 ప్రింట్లు చేసేవాళ్ళు. అదే 100 ప్రింట్లు మనం సంవత్సరం కొద్ది సెంట్రల్ సూట్ సెంటర్ ఆడేవి. కనుక అక్కడ అప్పుడు మనకి ఏమయ్యేదంటే సినిమా అనేది కలెక్షన్ రన్నింగ్ వచ్చేది.
ఓకే.
అప్పుడు ఇంటర్నెట్లు ఇవన్నీ పైరసీ ఇవన్నీ లేవు, దొంగ ప్రింట్లు దొంగ సినిమా క్యాసెట్లు అప్పుడు కూడా వచ్చేవి. కానీ ఇప్పుడు ఏమైపోయిందంటే స్క్రీన్లు పెరిగిపోయాయి. ఒకప్పుడు మనం సినిమా చూడాలి అంటే సత్యం థియేటర్ అమీర్పేట వచ్చేవారు, తర్వాత గోకుల్ థియేటర్కి వచ్చేవారు, గోకుల్ తప్పితే కుకట్పల్లికి వెళ్ళేవారు, మూడే థియేటర్ ఉండే. ఈరోజు సందు చూస్తే థియేటర్, సందు చూస్తే థియేటర్, ఈది చూస్తే థియేటర్, అడుగు ముందుకేస్తే థియేటర్ మల్టీప్లెక్స్లు వచ్చాయి.
అవును.
మరి జనాలు అందరూ ఆ 10 రోజులు చూసేస్తున్నారు, ఆ 4 రోజులు చూసేస్తున్నారు, ఆ 3 రోజులు చూసేస్తున్నారు. పబ్లిక్ చూసేవాళ్ళు సినిమా చూస్తున్నారు. కానీ మనం థియేటర్లు అన్నీ విస్తరించేసాం. ప్రతి సినిమా మీకు రెండో రోజు దొంగ ప్రింట్లు వస్తున్నాయని చెప్పి మొత్తం ప్రతి థియేటర్ మీ సినిమా వేసేస్తున్నారు.
Okay
మరి ఏ సినిమా వాళ్ళు నష్టం వస్తుంది? ఇవన్నీ మీరు అర్థం చేసుకోండి. అర్థం చేసుకుని పెద్ద మనసుతో మీరు కూడా ఆలోచించి మాట్లాడాలి, అంతే తప్ప చేస్తుంది మనం తప్పు. ఆడియన్స్ అంత నేను ఈరోజు అడుగుతున్నా మళ్ళా వంశీ గారిని, చాలా మేధావు కదా, సినిమా మొత్తం టోటల్గా డివై బండారు కక్షి గారి దగ్గర నుంచి ఇప్పుడు దాకా ఆయనే సినిమాలు చేసినట్టు మాట్లాడతాడు కదా. నేను ఒక్కటే అడుగుతున్నా, నేను ఆఫీస్ బాయ్ నుంచి వచ్చా, మీ అంత గొప్పవాడిని కాదు, మీ అంత కోటేశ్వరుని కాదు, నేను అంత పెద్ద మొత్తం 50 సంవత్సరాల చరిత్ర కూడా నాకు లేదు, నాకు 37 సంవత్సరాల చరిత్ర ఉంది సినిమా ఫీల్డ్లో. నేను ఛాలెంజ్ చేసి అడుగుతున్నా, అప్పుడు ఆడియన్స్ ఎంతమంది సినిమా చూశారు, ఇప్పుడు ఆడియన్స్ సినిమా ఎంతమంది చూశారు, మళ్ళీ ఇప్పుడు ఎంతమంది చూస్తున్నారు, మిడిల్లో ఎంతమంది చూస్తున్నారు, ఆడియన్స్ ఎంతమంది పెరిగారు, అప్పుడు ఎంత తగ్గారు, ఒకసారి నాకు చెప్పమనండి. ఇది ఛాలెంజ్. సినిమాకి ఫేవర్, సినిమా మొత్తం ఎక్కడ ఏది ఉందో సినిమా తగ్గలేదు, మనం థియేటర్లో పెంచాం, audience అనేది డివైడ్ అయ్యారు.
okay
థియేటర్లో మన ఇష్టం వచ్చినట్టు వేస్తున్నాం, అందుకే డివైడ్ అయ్యారు. కానీ అది మనం తెలుసుకోగలగాలి, అంతే తప్ప బాహుబలి 10 రోజుల్లో కలెక్షన్ అయిపోయింది, ఏదైనా 15 రోజుల కంటే ఎక్కువ ఆడట్లేదు. ఒకప్పుడు 150 రోజులు 100 రోజులకి, ఇప్పుడు 5 రోజులు ఆడితే 50 రోజులు, 10 రోజులు ఆడితే 100 రోజులు, 15 రోజులు ఆడితే 150 రోజులు పండగ చేసుకోవాలి. ఆ స్టేజ్కి మనం వచ్చాం కనుక దయచేసి వంశీ గారు అర్థం చేసుకోవాలి.
okay
ఇప్పుడు సినిమాలు తీస్తున్నారు, మీరు మొత్తం ఇండస్ట్రీని పోషించట్లా, entire press మీరు పోషించట్లా, entire మొత్తం టోటల్ ఇండస్ట్రీని ప్రపంచాన్ని మీరు పోషించట్లా.
okay okay
మీకోసం మీరు సినిమా తీసుకుంటారు, మీకోసం మీరు పోషిస్తారు. మీలాగా 100 మంది వస్తుంటారు, వెళ్ళిపోతుంటారు, వస్తుంటారు, వెళ్ళిపోతారు. సినిమా ఇండస్ట్రీ ఎక్కడే ఉంటుంది.
okay.
కొన్నాళ్ళు కొంతమంది ఉన్నారు, కొన్నాళ్ళు కొంతమంది ఉన్నారు, అందరూ లాస్ అయిపోతే వెళ్ళిపోతుంటారు, లాభం వస్తే ఉంటూ ఉంటారు. పోషిస్తున్నాము అనేది తప్పు, పోషిస్తున్నాము అని తప్పు, మా సొమ్ము తింటున్నారు, నా సొమ్ము తింటున్నారు అని తప్పు. మీ సొమ్ము మీ ఇంట్లో వాళ్ళు తింటారు, మీ సొమ్ము ఇస్తే మీ ఎంప్లాయీస్ తింటారు, అంతే తప్ప ఇంకొకరు తినరు. కనుక మనం మాట్లాడేటప్పుడు మన ఇండస్ట్రీ అనేది అందరిది, మీ ఒక్కరిది కాదు. కాబట్టి దయచేసి అర్థం చేసుకుంటారని, ఆలోచిస్తారని అనుకుంటున్నాను. Thank you very much.